అన్నీ మారాలంటే చాలా ఏదైనా చేయాలనిపిస్తుంది కదా! కానీ మీరు ముప్పై రోజుల్లో ఐదు అలవాట్లు మాత్రం మార్చుకోగలిగితే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఈ రోజే మొదలు పెట్టండి. రోజుకి ముప్పై నిమిషాల నడక ద్వారా బరువు తగ్గడమే కాదు, మానసిక ఆరోగ్యం, జీర్ణశక్తికి కూడా ఎంతో మంచిది. ఎటువంటి ఖర్చు లేకుండా ఇది మొదలు పెట్టవచ్చు. వేడి నీళ్లు, నిమ్మకాయతో రోజును మొదలు పెట్టండి. మీ బాడీని డీటాక్స్ చేసి మీ డైజెషన్ని మెరుగుపరుస్తుంది. ఈ చిన్న అలవాటు ఆశ్చర్యకరమైన ఫలితాలను ఇస్తుంది. రోజులో కనీసం ఒకసారైనా ఆరోగ్యకరమైన భోజనం తీసుకోండి. మీ ఆహారాన్ని పూర్తిగా మార్చాల్సిన అవసరం లేదు. రోజుకి ఒకసారి మంచి ఆహారం తీసుకోవడం వల్ల మీ శరీరం స్పందిస్తుంది. పది నిమిషాలు మైండ్ రిలాక్సేషన్ కోసం మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వంటివి చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ బాడీ సహకరిస్తుంది. మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వల్ల మీ నిద్ర మెరుగుపడుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. రోజులో ఏం తిన్నారో, ఏం నేర్చుకున్నారో అన్నదాన్ని ఒక డైరీలో రాసుకోండి. ఇది మీ అభివృద్ధిని మీరు చూడాలంటే రాయాల్సిన అవసరం చాలా ఉంది. ఆ రోజు ఎలా గడిచింది, ఏం తిన్నారు, ఏం నేర్చుకున్నారు అన్నదాన్ని రాయండి. ఇంకా మీరు నేర్చుకుంటారు. ప్రతి వీక్ మార్పులపై రిపోర్ట్ చేసుకోండి. ఫస్ట్ వీక్ అలవాట్లు కష్టంగా అనిపిస్తాయి. సెకండ్ వీక్ మీ మెదడు దానికి అలవాటు పడుతుంది. థర్డ్ వీక్ మీ డ్రెస్సెస్లా కంఫర్ట్గా ఉండడం మొదలవుతుంది. ఫోర్త్ వీక్ నిజంగా తేలిగ్గా, హ్యాపీగా అనిపిస్తుంది. ఆరోగ్యంగా ఉండడం, ఫిట్నెస్ అనేది సిక్స్ ప్యాక్ గురించే కాదు, ఇది మీ గురించి. మీ కాన్ఫిడెన్స్ పెరగడం చూడండి. మీరు గొప్పగా అనిపించడానికి ఒక హ్యాబిట్తో ప్రారంభించండి. మీరు ఈ ఛాలెంజ్ మొదలు పెట్టాలని అనుకుంటే ఈ రోజు నుంచెల్లే మొదలు పెట్టండి. మీరు మొదలు పెట్టబోయే అలవాటు ఏదైనా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.